హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. Anchor Ravi ఇతని గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఒకప్పుడు యాంకర్ రవి ప్రోగ్రాం వస్తుందంటే స్కిప్ చేయకుండా చూసేవారు. అలాగే అతనికి ఒకప్పుడు లేడీ ఫాలోయింగ్స్ కూడా ఎక్కువగానే ఉండేవారు. అలాంటి రవి తాజాగా బిగ్ బాస్ షో గురించి కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. బిగ్ బాస్ షోలో ప్రతి టాస్క్ కూడా స్క్రిప్ట్ ప్రకారం జరుగుతుందని కొందరు వ్యాఖ్యానించగా, దానిలో ఉన్నాయన్నీ కూడా వాస్తవాలే, ఎటువంటి ఫ్రాడ్ ఉండదని కొంతమంది వ్యాఖ్యలు అయితే చేశారు. అలా బిగ్ బాస్ షోలో అన్ని వాస్తవాలే అని చెప్పిన ప్రతి ఒక్కరిని కూడా చెప్పు తీసుకొని కొట్టాలి అనడంతో ఇప్పుడు రవి చేసిన ఈ వ్యాఖ్యలన్నీ కూడా నెట్టింట తెగ వైరల్గా మారాయి. అప్పట్లో బిగ్ బాస్ సీజన్ 5 కంటెస్టెంట్గా వెళ్ళిన రవి అక్కడ ఎదురైన చేదు అనుభవాల గురించి ప్రస్తావించారు. బిగ్ బాస్లో గెలవడానికి నాకు అన్ని క్వాలిటీస్ ఉన్నప్పటికీ నన్ను కావాలనే ఆ షోలో బ్యాట్ చేసి బయటికి పంపించారని తెలియజేశారు. అసలు నిజంగానే రవిని బిగ్ బాస్ షోలో ఘోరంగా అవమానించారా? అసలు రవి బిగ్ బాస్కి వెళ్లాల్సిన పరిస్థితి ఎందుకు ఏర్పడింది? రవి ఎంతగానో ప్రేమించిన లాస్యని చేసుకోకుండా తన క్లాస్మేట్ని ఎందుకు మ్యారేజ్ చేసుకున్నారు? అసలు శ్రీముఖి వల్లే లాస్య రవి విడిపోయారా? వంటి నమ్మలేని నిజాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. యాంకర్ రవి అసలు పేరు రవి కిరణ్ రాక్టే. ఈయన 1983 సెప్టెంబర్ 19న తెలంగాణలో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. రవి మరాఠీ వంశానికి చెందిన వ్యక్తి అయినప్పటికీ తండ్రి ఉద్యోగరీత్యా వీరందరూ కూడా తెలంగాణలో సెటిల్ అయ్యారు. ఇక ఇతని తండ్రి పేరు మధుర్నాథ్ రాక్టే, తల్లి పేరు ఉమారాణి. ఇతనికి ఒక చెల్లి కూడా ఉంది. ఈమె పేరు సువస్తల. ఇక వీరి ఫ్యామిలీ మధ్యప్రదేశ్కి చెందినప్పటికీ ఉద్యోగరీత్యా హైదరాబాద్లో సెటిల్ అయ్యారు. దాంతో రవి హైదరాబాద్లోని పుట్టి పెరగటం వల్ల అతని స్కూలింగ్ మొత్తం కూడా సెయింట్ జోసెఫ్ హై స్కూల్లోనే జరిగింది. తన స్టడీస్లో యావరేజ్ స్టూడెంట్గా ఉండే రవి స్కూల్లో ఏదైనా డాన్స్ ప్రోగ్రామ్ జరుగుతుంది అంటే దాంట్లో పాల్గొని అనేక ప్రైజ్లు అయితే గెలుచుకునేవారు. రవికి డాన్స్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉండడంతో చిన్నప్పటి నుంచి అతను నటుడవ్వాలన్న కోరిక బలంగా ఏర్పడింది. ఇక ఎప్పుడైతే ఇంటర్ పూర్తయిందో ఆ తర్వాత జేబీఐటి ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్లో జాయిన్ అయ్యారు. కానీ డాన్స్ మీద ఉన్న ఇంట్రెస్ట్ కారణంగా చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోయారు. అలా బీటెక్లో 21 బ్యాక్లాగ్స్ అయితే పడ్డాయి. ఇక ఇది ఇలా ఉండగా రవి క్లాస్మేట్ అయినటువంటి నిత్య సక్సేనా అనే అమ్మాయి చదువుల్లో చురుగ్గా ఉంటూ చూడడానికి అందంగా ఉండటంతో ఆమెకు చాలా మంది ప్రపోజ్ చేసేవారు. ఈ క్రమంలోనే రవి క్లోజ్ ఫ్రెండ్ కూడా ఆమెను ప్రేమించడం, ఆమెకు చెప్పలేక తన ఫ్రెండ్ రవిని హెల్ప్ కోరగా రవి తన ఫ్రెండ్కి హెల్ప్ చేసే ఉద్దేశంతో నిత్య సక్సేనాతో పరిచయం పెంచుకున్నారు. ఈ క్రమంలోనే రవి కూడా నిత్యతో ప్రేమలో పడ్డారు. ఇక తన ప్రేమ విషయాన్ని రవి నిత్య సక్సేనాతో చెప్పగా, నీకు చదువులో చాలా బ్యాక్లాగ్స్ ఉన్నాయి, ముందు వాటిని కంప్లీట్ చెయ్యి, నువ్వు అన్ని సబ్జెక్టులో పాస్ అయితే మనిద్దరం మ్యారేజ్ చేసుకుందాం అని చెప్పగా రవి ఎంతో కష్టపడి నిత్యను మ్యారేజ్ చేసుకోవాలనే ఉద్దేశంతో చదివి పాస్ అయ్యారు. అలా బీటెక్ కంప్లీట్ అయిన తర్వాత జాబ్ కోసం ట్రై చేయగా అతని మార్కులు చూసి ఎవరు కూడా జాబ్ అయితే ఇవ్వలేదు. తన తండ్రి రికమెండేషన్తో ఒక కన్స్ట్రక్షన్ కంపెనీలో జాయిన్ అయినప్పటికీ కూడా జాబ్ సాటిస్ఫాక్షన్ లేని కారణంగా జాబ్లో జాయిన్ అయిన 2 మంత్స్కే రిజైన్ చేసేసి తనకి ఇష్టమైన డాన్స్ మీద కాన్సన్ట్రేషన్ అయితే చేశారు. ఈ డాన్స్తోనే ఏదో ఒకటి చేయాలి అని చెప్పి ఒక డాన్స్ స్కూల్ని అయితే ఓపెన్ చేశారు.
ఇక రవి ఉండే ఏరియాలో పిల్లలందరికీ డాన్స్ నేర్పిస్తూ మనీ సంపాదించుకునేవారు. అలా రవి డాన్స్ స్కూల్కి మంచి గుర్తింపు రావడం, అంతేకాకుండా రవిని అందరూ పొగుడుతూ ఉండటంతో ఎలాగైనా నేను సినిమాలో కొరియోగ్రాఫర్ అవ్వాలని అనుకునేవారు. కానీ ఇండస్ట్రీలో బ్యాక్గ్రౌండ్ లేకపోవడంతో ఎలా ఎంట్రీ అవ్వాలో తెలియకపోవడం వల్ల డాన్స్ స్కూల్ రన్ చేస్తూ ఉండగా అతని దగ్గర ప్రొడ్యూసర్ నిమ్మగడ్డ ప్రసాద్ గారి కుమార్తె స్వాతి డాన్స్ క్లాస్లో జాయిన్ అయ్యారు. ఇక అతను డాన్స్ నేర్పించే విధానం నచ్చిన నిమ్మగడ్డ స్వాతి అతనికి ఏదో ఒక హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో తన తండ్రి నిమ్మగడ్డ ప్రసాద్కి పరిచయం చేయగా నిమ్మగడ్డ ప్రసాద్ గారి ద్వారా ఇండస్ట్రీలో రవికి కొంతమంది పరిచయాలు అయితే ఏర్పడ్డాయి. ఇక ఒక సినిమాలో కొరియోగ్రాఫర్ అవ్వాలి అంటే సీనియర్ కొరియోగ్రాఫర్ దగ్గర 5 సంవత్సరాలు అసిస్టెంట్గా పనిచేయాలి. ఆ తర్వాత 2 లక్షల రూపాయలతో కార్డు కొనుగోలు చేయాలి. ఆ తర్వాతనే అవకాశాలు వస్తే నువ్వు కొరియోగ్రాఫర్గా చేయాలి అని చెప్పి రవికి చెప్పగా అతను అంతకాలం వెయిట్ చేయడం ఇష్టం లేకపోవడంతో కొరియోగ్రాఫర్ అవ్వాలనే ఉద్దేశాన్ని చంపుకొని ఇండస్ట్రీలో హీరోగా నిలదొక్కుకోవాలని అనుకున్నారు. కానీ ఇండస్ట్రీలో చాలామంది నువ్వు హీరోగా రాణించాలి అంటే కొంత డబ్బు పెట్టాల్సి ఉంటుందని చెప్పగా ఆ మాటలు పట్టించుకోకుండా అవకాశాల కోసం ట్రై చేయగా అతనికి ఎటువంటి అవకాశాలు రాకపోవడంతో ఇక రవి తన తండ్రి లాగానే మిలిటరీలో జాయిన్ అవ్వాలని భావించి దానికోసం ఎగ్జామ్ అయితే రాశారు. అందులో అతను సెలెక్ట్ అయ్యి ట్రైనింగ్ కోసం ఢిల్లీ కూడా వెళ్లారు. కానీ ట్రైనింగ్లో రోజు రోజుకి అతనికి ఇచ్చే శిక్షణ కష్టంగా ఉండటంతో మధ్యలోనే ఇంటికి వెళ్ళిపోయారు. అలా ఎంతో నిరుత్సాహంతో ఉన్న రవికి నిమ్మగడ్డ ప్రసాద్ గారు మా టీవీలో యాంకర్స్ కోసం ఆడిషన్ జరుగుతున్నాయి, నీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళమని చెప్పగా అలా రాక రాక వచ్చిన అవకాశాన్ని కాదనుకోవడం ఇష్టం లేని రవి ఆడిషన్స్కి వెళ్ళి సెలెక్ట్ అయితే అయ్యారు. అలా సంథింగ్ సంథింగ్ అనే ప్రోగ్రాం ద్వారా రవి మొట్టమొదటిసారిగా బుల్లితెరకు పరిచయం అయ్యారు. కాగా అదే షోకి మరో యాంకర్గా లాస్య అయితే సెలెక్ట్ అయ్యారు. ఇక యాంకర్ లాస్య విషయానికి వస్తే ఈమె చదువుకునే టైంలోనే మంజునాథ్ అనే వ్యక్తితో పీకలోతు ప్రేమలో పడి వారి పెద్దలకు ఇష్టం లేకపోయినా ప్రేమ వివాహం చేసుకున్నారు. కానీ మ్యారేజ్ అయిన తర్వాత మంజునాథ్ ఉద్యోగరీత్యా అమెరికా వెళ్ళగా లాస్య ఇంట్లో ఒంటరిగా ఉండటంతో మా టీవీలో సంథింగ్ సంథింగ్ ప్రోగ్రానికి ఆడిషన్ జరుగుతున్నాయని తెలిసి అక్కడికి వెళ్ళారు. కానీ తనకి మ్యారేజ్ అయిన విషయం ఎవరితోనూ చెప్పకుండా సీక్రెట్గా మెయింటైన్ చేశారు. ఎందుకంటే మ్యారేజ్ అయిందని చెప్తే చాలా మందికి అవకాశాలు అయితే రావు. దాంతో లాస్య కూడా అది చెప్పకుండా సీక్రెట్గా మెయింటైన్ చేస్తూ ఆ ప్రోగ్రానికి వెళ్ళి సెలెక్ట్ అయితే అయ్యారు. అలా లాస్య రవి ఇద్దరు కూడా సంథింగ్ సంథింగ్ ప్రోగ్రామ్ ద్వారా యాంకర్గా బుల్లితెరకు పరిచయం అయ్యారు. ఇక ఎప్పుడైతే ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందో వీరిద్దరి మధ్య మంచి పరిచయం ఏర్పడి అది కాస్త స్నేహంగా మారింది. ఇక లాస్య రవి కూడా మ్యారేజ్ అయిందని చెప్పకుండా అతనితో ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేస్తూ ఉండేది. ఇక ఈ ప్రోగ్రామ్ ద్వారా వీరిద్దరికి యాంకర్స్ గా మంచి మార్కులే పడ్డాయి. దాంతో ఈ ప్రోగ్రామ్ 2 years successful గా రన్ అయిందనే చెప్పుకోవాలి. ఇక ఈ ప్రోగ్రామ్ లో వీరిద్దరి కెమిస్ట్రీ చూసిన చాలా మంది వీరు ప్రేమలో ఉన్నారు, త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారనే వార్తలు గట్టిగానే వినిపించాయి. వీరిద్దరు కూడా సంథింగ్ సంథింగ్ ప్రోగ్రామ్ తర్వాత మొండి మొగుడు పెంకి పెళ్ళం, కిరాక్ కామెడీ షో అనే ఆటలో కలిసి నటించడంతో వీరిద్దరూ నిజంగానే ప్రేమలో ఉన్నారన్న వార్త తెగ చక్కర్లైతే కొట్టింది. ఇక ఈ క్రమంలోనే రవి యాంకర్గా మంచి గుర్తింపు రావడంతో తన గర్ల్ ఫ్రెండ్ నిత్య సక్సేనా అతన్ని మ్యారేజ్ చేసుకోవడానికి ఒప్పుకోవడంతో ఇప్పుడు నేను మ్యారేజ్ చేసుకుంటే నాకున్న లేడీ ఫాలోయింగ్స్ అంతా కూడా పోతుంది, ఇది నా కెరియర్కి ఎంతో మైనస్ అవుతుందని చెప్పగా నిత్య ససేమిరా ఒప్పుకోకపోవడంతో ఇక అదే టైంలో యాంకర్ లాస్య కూడా మ్యారేజ్ అయిందనే విషయం రవి తెలియడంతో ఒక్కసారిగా షాక్ అయ్యి వెంటనే నిత్యని మ్యారేజ్ చేసుకోవడానికి ఒప్పుకున్నారు. అలా ఈ జంటకు వియ్యు అనే ఒక పాప కూడా జన్మించింది. అలాగే రవి కూడా లాస్యకు చెప్పకుండా మ్యారేజ్ చేసుకోవడంతో ఇక అప్పటి నుంచి వీరిద్దరు కలిసి ఏ ఒక్క షోలో కూడా నటించలేదు. ఇక ఆ తర్వాత రవికి జోడిగా శ్రీముఖి పటా షోలో చేయగా శ్రీముఖి వల్ల ఆ షోకి మంచి క్రేజ్ రావడంతో అలాగే వీరిద్దరు చట్టాపట్టాలు వేసుకుని ప్రతి షోకి వెళ్ళడంతో అప్పటికే రవికి మ్యారేజ్ అయిన విషయం కూడా చాలా మందికి తెలియకపోవడంతో ప్రేక్షకులందరూ కూడా శ్రీముఖి రవికి మధ్య సంథింగ్ సంథింగ్ జరుగుతుంది, వీరిద్దరు ప్రేమలో ఉన్నారని పుకార్లు షికార్లు చేయడంతో ఈ వార్తలు చెక్ పెడుతూ రవి శ్రీముఖి వీరిద్దరు కూడా మీడియా ముందుకు వచ్చి మా ప్రోగ్రామ్ టీఆర్పీ రేటింగ్ కోసమే మేమిద్దరం క్లోజ్గా ఉంటున్నాం తప్ప మా మధ్య ప్రేమ లేదని చెప్పినా చాలా మంది వినకుండా పుకార్లు కంటిన్యూ చేయడంతో ఇక ఈ విషయం గురించి రవి తన భార్యకి మధ్య గొడవలు తారాస్థాయికి వెళ్ళిపోయి ఒకానొక టైంలో విడాకులు తీసుకోవాలని భావించగా ఇక రవి చేసేదేమీ లేక తన సీక్రెట్గా ఉంచిన తన మ్యారేజ్ విషయాన్ని బయట పెడుతూ నాకు ఆల్రెడీ పెళ్ళయింది, నాకు శ్రీముఖి మధ్య ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి తన భార్య కూతురు ఇమేజ్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేయగా దాంతో రవి లేడీ ఫ్యాన్స్ ఒకసారిగా షాక్ అయితే అయ్యారు. ఇక ఆ తర్వాత యాంకర్గా ప్రదీప్ రావడంతో కొంతవరకు అవకాశాలు తగ్గిన రవి ఇక తన లక్ని సినిమాలో పరీక్షించుకుందామని చెప్పి సినిమాలో ట్రై చేయగా ఇది మా ప్రేమ కథ అలాగే తోటమాలి సినిమాలో హీరోగా నటించినప్పటికీ అతనికి ఎటువంటి గుర్తింపు రాలేదు. దాంతో ఒక పక్క బుల్లితెరకు దూరమై మరో పక్క సినిమా అవకాశాలు లేకపోవడంతో కొంత నిరాశ చెందుతున్న క్రమంలో ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న రవి, నా బ్యాచ్లో ఒక మహిళా యాంకర్ నా మీద చేతబడి చేయించింది, మీడియాలో ఎంతో ఫేమస్ అయిన ఒక పూజారి చేత అనేక పూజలు చేయించి నా ఎదుగుదల తట్టుకోలేక నా డౌన్ఫాల్ కోరుకుందని, ఈ విషయం నాకు తెలియడంతో ఆమె దూరం పెట్టానని, ఒక మనిషి ఎదుగుతుంటే ఓర్వలేక ఇలాంటి పనులు చేయడం వల్ల వారికి ఏమొస్తుందో నాకు అర్థం కావటం లేదని, జనరల్గా నేను చేతబడులు లాంటివి నమ్మను, కానీ నాకు అలా చేయించిన దగ్గర నుంచే నా కెరియర్ డౌన్ఫాల్ అయిందని చెప్పుకొచ్చారు. ఇక అంతేకాకుండా తన యాంకరింగ్ ద్వారా సంపాదించిన 50 లక్షలు తన ఫ్రెండ్కి ఇస్తే అతను మోసం చేశాడని, దానివల్ల ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యి నేను బిగ్ బాస్ సీజన్ 5లో నేను ఎంట్రీ ఇచ్చానని, యాక్చువల్గా నాకు రియాలిటీ షోలో పాల్గొనడం ఇష్టం లేదని పేర్కొన్నారు. అయితే నేను ఎప్పుడైతే బిగ్ బాస్ సీజన్లోకి అడుగు పెట్టానో అక్కడ చూసిందంతా అబద్ధం. ఎందుకంటే అక్కడ ప్రోగ్రామ్ మొత్తం కూడా ఒక స్క్రిప్ట్ ప్రకారం జరుగుతుంది. వాళ్ళు ఏది చెప్తే అది మనం చేయాలి, అంతేకాని మన టాస్క్లు మనం చేయడానికి వీల్లేదు. వారు ఎవరిని గెలిపిస్తారో వాళ్ళే గెలుస్తారు. సో అందువల్ల ఈ కాన్సెప్ట్ నాకు నచ్చలేదు, దాన్ని మార్చండి అని నేను ఎదురు తిరగటంతో నన్ను బిగ్ బాస్ టీం కావాలని బ్యాట్ చేసి బయటకు పంపించేశారని ఆయన పేర్కొన్నారు. వాస్తవానికి నేను బిగ్ బాస్ షోలోకి వెళ్ళిన తర్వాత నా కెరియర్ మరింత డౌన్ఫాల్ అయిందని, అందువల్ల నేను ఇప్పుడు జీరో నుంచి స్టార్ట్ చేస్తున్నానని పేర్కొన్నారు. ప్రస్తుతం రవి చేసిన ఈ వ్యాఖ్యలన్నీ కూడా ఇప్పుడు నెట్టింట తెగ వైరల్గా మారాయి. మరి రవి చేసిన ఈ వ్యాఖ్యల గురించి మీరేమనుకుంటున్నారు? నిజంగానే మన సమాజంలో చేతబడులు ఉన్నాయా? అలాగే బిగ్ బాస్ షో వల్ల ప్రజలకు ఎంతవరకు ఉపయోగం? దీని గురించి కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.